Welcome to VVB 9 news channel. తొలి ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశి విశిష్టత ఏమిటి? చతుర్మాస దీక్షలు ఎందుకు స్వీకరిస్తారు? తొలి ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే ఏమి లభిస్తుంది? అన్ని ఏకాదశుల్లోకి తొలి ఏకాదశికి ఎందుకు అంతటి ప్రాముఖ్యత? జగ్గయ్యపేట శ్రీ గాయత్రి ఆశ్రమ వ్యవస్థాపకులు, తాత్వికులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ చిట్టా లక్ష్మీ నరసింహ శాస్త్రి మాటల్లో.
ఇది దేవశయన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి 4 మాసాలు నిద్రలో ఉంటాడు అనేటువంటి పురాణ ఇతిహాసాలు చెప్పబడుతున్నాయి. అంటే భగవంతుడు నిద్రావస్థలో ఉంటాడు అనేటిది మనం గమనించుకోవాలి. అంతేకాకుండా యతులు, పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా చాతుర్మాస దీక్షని ప్రారంభించేటువంటి రోజు, అంటే 4 మాసాలు వాళ్ళు ఎక్కడికి కదలకుండా వాళ్ళు చాతుర్మాస దీక్ష ఆ యొక్క దేవత ఉపాసనలు చేసుకుంటూ ఒకచోటే ఉండి వాళ్ళు ఎక్కడికి సంచరించకుండా అక్కడే ఉండి వాళ్ళు ఆచరిస్తూ, అలానే కాకుండా వాళ్ళు ఏదో ఒకటి కొత్తదనాన్ని నేర్చుకునేటట్టుగా వ్యాకరణము, ఇంకా ఇంకా వేదాంతము, ఇంకా పుస్తక పఠనము, రకరకాలైన వాటిని నేర్చుకొని వాళ్ళు సమాజ సేవ కోసం అందించడానికి ఒక దీక్షగా పట్టుదలతో ఉండేటువంటిది ప్రారంభించేటువంటిది చాతుర్మాస దీక్ష. తరువాత ఇంకోటి గమనించాల్సింది, విష్ణువుని మనం ఆరాధించాల్సిన రోజు లక్ష్మీ విష్ణువుని ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి అంటే తలంటుకొని స్నానం చేసి స్త్రీలు, మన పిల్లలు, మన ఇంట్లో పెద్దలందరూ కూడా భక్తి శ్రద్ధలుగా ఆ విష్ణుమూర్తిని ఆరాధన చేస్తూ భారతము, భాగవతము, తరువాత ఆ విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఉపాసన చేసి తులసి దళాన్ని కూడా మనము చెట్టుకి పూజ చేసి ఆ తులసి ఆకుల్ని ఆ దేహంలోకి మన నోటిలో వేసుకున్నప్పుడు మనం యొక్క ప్రసాదంగా తీసుకొని ఆ ప్రదక్షిణాలు కనుక చేసినట్టయితే దేహంలో ఉండేటువంటి సంచిత ఆగామి ప్రారంభ కర్మలు తొలగి వాళ్ళకి కావాల్సినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి తేజస్సు, యశస్సు, దీర్ఘ సుమంగళితనం ఇలాంటి మంగళకరమైనటువంటి విషయాలన్నీ శుభంగా జరిగి వాళ్ళ యొక్క కోరికలు కూడా నెరవేరి ఎంతో రకాలుగా సమాజ కుటుంబానికి ఉపయోగపడి భగవంతునికి ఆరాధించగలిగినప్పుడు ఆ విష్ణుమూర్తిని, ఆ లక్ష్మీదేవిని ఎక్కువగా ఆ రోజు శ్రద్ధగా చేసగలిగితే ఆ అనుగ్రహం త్వరగా కలుగుతుంది, 1000 రెట్లు కలుగుతుంది తొలి ఏకాదశి నాడు అనేటువంటిది శాస్త్ర విదితము. ఇది గమనించుకోవాలి. తరువాత ఈ ఏకాదశి నాడు ఉపాసకులు, సాధకులు ఎంతైతే సాధించాలి, సాధించగలగాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకోగలిగినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఈ రోజున ప్రారంభిస్తారో వారు 24 ఏకాదశుల్లో కూడా ఈరోజు ప్రారంభించినటువంటి సాధనకి ఆటంకం లేకుండా భగవంతుడికి దగ్గర అవటానికి, భగవంతునికి మెప్పు పొందటానికి, భగవంతుని ఆరాధన పొంది అనుగ్రహాన్ని పొందటానికి ఈ తొలి ఏకాదశి ఉపయోగపడుతుంది. అది సాధకులు గమనించాలి, భక్తులు గమనించాలి. ఏ దేవతనైతే వాళ్ళ ఇష్టదైవాన్ని, ఇష్టమూర్తిని రకరకాల రూపాల్లో కొలిచే వాళ్ళకి ఈ ఏకాదశి చాలా విశేషంగా ఉపయోగపడి వాళ్ళకి చరితార్థంగా వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని కలగడానికి, వాళ్ళ జన్మ రాహిత్యాన్ని పొందడానికి కలుగుతుంది. అది తొలి ఏకాదశి యొక్క విశిష్టత.